Welcome to Ekashila news. కాలజ్ఞానం అందించిన బ్రహ్మం గారి గుడికి నిధుల కొరత. ఇరవై ఏండ్లుగా అభివృద్ధికి నోచుకోని బ్రహ్మం గారి గుడి అసంపూర్తి నిర్మాణంతో దాతల సాయం కొరకు ఎదురు చూస్తున్న దేవాలయం. గర్భగుడిలో బ్రహ్మం గారి క్యాలెండర్ ఫోటో పెట్టి తూతూ మంత్రంగా పూజలు జరిపిస్తున్న స్థానికులు. దాతల సహకారంపై గుడి నిర్మాణం పూర్తి చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతున్న స్థానికులు.
కాలజ్ఞానం అందించిన వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నిధుల కొరతతో అభివృద్ధికి నోచుకోకుండా అసంపూర్తిగా మిగిలిపోయింది. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో బ్రహ్మంగారి దేవాలయం పనులను సుమారు ఇరవై సంవత్సరాల క్రితం స్థానికులు ఒక కమిటీగా ఏర్పడి దాతల నుండి పదిహేను లక్షల రూపాయల వరకు విరాళంగా స్వీకరించి దేవస్థానం పనులు మొదలుపెట్టారు. ఆ నిధులతో దేవాలయం ప్రహరీ, గర్భగుడి స్లాబ్తో మండపం నిర్మాణానికి పూర్తి చేశారు. దేవాలయ ప్రాంగణంలో త్రాగునీటి కోసం బోర్ను సైతం వేశారు. ఆ తర్వాత తమ వద్ద ఉన్న నిధులు సరిపోక గుడి నిర్మాణం పూర్తి కాక అసంపూర్తిగా మిగిలిపోయింది. విరాళాల స్వీకరణలో దాతలు ముందుకు రాక, రాజకీయ నాయకుల సహకారం లేకపోవడంతో గత పదిహేనేళ్లుగా దేవాలయం పనులు నేటి వరకు కూడా అసంపూర్తిగా మిగిలిపోయాయి. ఇటీవల దేవాలయం సందర్శించిన స్వామీజీ గర్భగుడి నిర్మాణం చేసిన తర్వాత తప్పనిసరిగా పూజాధికారులు నిర్వహించాలన్న సూచన మేరకు విగ్రహ ప్రతిష్టాపనకు డబ్బులు లేక బ్రహ్మం గారి క్యాలెండర్ ఫోటోను గర్భగుడిలో ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. దాతలు సహకరిస్తే గుడి పనులు పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని కమిటీ సభ్యులు తెలిపారు.
కేంద్రంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం ఇది ప్రారంభమై చాలా సంవత్సరం అవుతుంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల దాకా అవుతుంది. మా చిన్నప్పటి నుండి మేము ఈ గుడిని ఇదే రకంగా చూడాల్సిన పరిస్థితి ఉంది. దీనికి కారణం ఏంటంటే ఇక్కడ స్థానికంగా కొద్దిగా అంత సమైక్యత లేదు, ప్లస్ ఆర్థికంగా కూడా దీనికి అన్ని సహకారాలు అందకపోవడం వల్ల ఈ గుడి యొక్క పరిస్థితి ఇదే రకంగా ఉండడం మాకు చాలా బాధ అనిపిస్తుంది.
దీ ఏటూరునాగారంలో చాలా రాజకీయ నాయకులు ఉన్నారు, చాలామంది ఆస్తిపరులు, డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈ మా యొక్క బ్ర బ్రహ్మంగారి యొక్క ఆలయం వైపు ఆలయానికి ఎవరు కూడా ఆర్థికంగా సహకరించకుండా ఉండడం వల్ల ఇది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు ఉంది. దీనికి మేము ఎంతో కొంత మా సహకారం మేము చేస్తున్నా కానీ ఒకరి సహకారంతో ఇది జరిగే పని కాదు. కాబట్టి ఇది ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా రాజకీయ నాయకులు, ఇంకా పుర ప్రముఖులు ఎవరైనా కూడా తలా ఒక చెయ్యి వేస్తేనే ఇది గుడి అనేది కంప్లీట్ అవుతుంది.
పెద్దలు పెద్దలు
కనుక దీని వైపు అందరూ కూడా ఒక ఆలోచన చేసి గుడి యొక్క పునర్నిర్మాణానికి మళ్ళీ అందరూ సహకరించాలని కోరుకుంటూ దీనికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను.
ముందుకు ముందుకు రావాలి. పెద్దలు ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి. అవి ఆర్థికంగా ఎవరు ముందుకు రాలేదు. కొంతమంది దాతలు ముందుకు వచ్చి ఇస్తే ఇంతవరకు గుడి పనులు జరిగినాయి. ఇప్పుడు డబ్బులు నా ఒంట్లో ఓపిక కూడా నా చేతనవ్వటం లేదు. ఇక మా అందరూ ఐక్యతగా అయ్యి కనుక ఈ గుడి మొత్తం అందరు సహకరిస్తే గుడి పూర్తి అయ్యే మార్గాలు ఉన్నాయి. ఇంతవరకు అయితే చేసినాం. అదండి మాకు అందరూ ఐక్యతగా అయ్యి ఇంత పూర్తి చేపి దాతలంతా ముందుకొచ్చి చేతే వాళ్ళ దయ నుంచి ముందుకైతే గుడి పూర్తి అయ్యే మార్గాలు ఉన్నాయి.